ఇరువది మూడవ సర్గము. మృతిచెందిన వాలియొక్క బలపరాక్రమములను ప్రశంసించుచు తార పరితపించుట. వానరేంద్రుడైన వాలి బంధుమిత్రులందరినీ వీడి స్వర్గస్థుడు కాగా తార ఆయన ముఖమును మూర్కొనుచూ ఇట్లనెను: మహావీరా, నేను చెప్పిన మాట వినక నాకు తీరని దుఃఖమును తెచ్చిపెట్టితివి. ఇప్పుడు నీవు కటికిరాళ్లతో నిండి మిక్కిలి బాధాకరమైన ఈ ఎగుడుదిగుడు నేలపై ఇట్లు పడియుంటివి. ఓ వానరేంద్ర, నామీద కంటెను ఈ భూకాంతపైననే నీకు ప్రేమ ఎక్కువగా ఉన్నట్లున్నది. అందువలననే కాబోలు నాతో ఒక్కమాట కూడా మాట్లాడకుండా ఆమెను కౌగిలించుకుని పండుకుని ఉన్నావు. సాహసవంతుడవైన మహావీరా, నీవు వెళ్ళగొట్టిన సుగ్రీవుడే ఇప్పుడు మొనగాడైనాడు. అతని అధీనములోనే పడిపోయితిని. ఇది విధి వైపరీత్యము. ఎంత ఆశ్చర్యకరము! స్వామి, ఈ భల్లూకముఖ్యులు వానర ప్రముఖులు అందరును ఇంతవరకును బలశాలివైన నిన్ను సేవించుచున్నారు. వీరి విలాపములను, కుమిలిపోవుచున్న అంగదుని ఆక్రందనను, నా దీనవచనములను వినియు నీవు ఎలమేల్కొనవు? ప్రభూ, ఇంతకుముందు యుద్ధమున నీచే హతులైన శత్రువులు ఇచటనే నేలపాలైరి. ఇప్పుడు నీవును మృతుడవై ఈ నేలపై పడియుంటివి. దానిని బట్టి ఇది వీరసేనము, వీరులను బలిదీసుకును ప్రదేశము అని స్పష్టమగుచున్నది. స్వామి, ధర్మయుద్ధమునందు నీవు తిరుగులేని బలశాలివి. నీవు యుద్ధప్రీతిగలవాడవు, యుద్ధభీతి లేనివాడవు, నా ప్రాణనాథుడవు. అట్టి నీవు నేడు నన్ను అనాథనుగా, దిక్కులేని దానినిగా చేసి వెళ్ళిపోయితివి. ప్రభూ, తెలివి దూరదృష్టి గలవాడు తన బిడ్డను శూరునకు ఇచ్చి వివాహము చేయరాదు. చూడుము, వీరుని భార్యనైన కారణముగా నేను ఇప్పుడు విధవనైతిని. అన్ని విధములుగా నేను ఇట్లు దురదృష్టవంతురాలనైతిని. పట్టపురాణిగా నాలో గల అహంకారము దెబ్బతినినది. శాశ్వతముగా సుఖములలో తేలియాడవలసిన నాకు ఈ దుర్గతి పట్టినది. అగాధమైన అంతులేని శోకసాగరములో మునిగిపోయితిని. నిజముగా నా హృదయము ఇనుమువలె మిక్కిలి కఠినమైనది. అందువలననే కాబోలు భర్త మరణించుటను చూచియూ అది ముక్కలు ముక్కలైపోలేదు. నా భర్త సహజముగా సహృదయుడు, నాకు అత్యంత ప్రియుడు, యుద్ధమున మహావీరుడు. అట్టి శూరుడు నేడు మృతి చెందినాడు. స్త్రీ పుత్ర సంతానవతి అయినను ఆమెకు ధనధాన్య సంపదలకు ఏమాత్రము లోటు లేకున్నను పతిని కోల్పోయినచో లోకులు ఆమెను విధవ అనియే పిలిచెదరు. ఓ వీరా, నీవు నిత్యము లక్కరంగుగల ఎర్రని కంబళితో గూడిన మెత్తని తల్పముపై పరుండియుండెడి వాడవు. ఆ విధముగ నేడు నీవు గాయపడి నీ శరీరము నుండి స్రవించిన రక్తపు మడుగులో పండుకునియుంటివి.
ఓ వానరేంద్ర, నీ శరీరమంతయును రక్తముతో తడిసి దుమ్ము కొట్టుకునియున్నది. అందువలన నేను నిన్ను గాఢముగా కౌగిలించుకునలేకపోవుచున్నాను. సుగ్రీవునకు నీతో ఏర్పడిన బద్ధవైర కారణముగా అతడు అనుక్షణము భీతిల్లుచు వణకిపోవుచుండెను. శ్రీరాముడు ఒకే ఒక్క బాణముతో నిన్ను హతమార్చెను. నీవు చనిపోవుటతో నీ తమ్ముని భయముగూడ తొలగిపోయినది. ఇప్పుడు అతడు కృతార్థుడు అయినట్లే. నాథా, నీవు ప్రాణములను కోల్పోయినను నీమీది మమకారముతో నేను నిన్ను కౌగిలించుకునుటకై తహతహపడుచుంటిని. కాని నీ గుండెపై నాటుకునియున్న బాణము నన్ను వారించుచున్నది, నాకు అడ్డువచ్చుచున్నది. కొండగుహలో చేరి మెరయిచున్న సర్పమువలె ఒప్పుచూ వాలియొక్క శరీరమున గ్రుచ్చుకొనియున్న శరమును అప్పుడు సుగ్రీవుని సేనాపతి అయిన నీలుడు లాగివేసెను. వాలి శరీరము నుండి లాగబడుచున్న ఆబాణకాంతి అష్టాదశిఖరములచే నిరోధింపబడుచున్న అస్తమించుచున్న సూర్యకిరణ కాంతివలె అలరారుచుండెను. వాలి యొక్క శరీరమునందు ఏర్పడిన గాయముల నుండి స్రవించుచున్న రక్తధారలు పర్వతము నుండి ప్రవహించుచున్న ఎర్రని గేరికాదిధాతువుల ధారల వలె అంతటను చిందిపడెను. శ్రీరాముని అస్త్రధాటికి మృతుడైపడియున్న వాలి శరీరము యుద్ధభూమి ఎందలి ధూళిచే నిండియుండెను. తారసూరుడైన తన భర్తను భర్త శరీరమును తుడుచుచూ కన్నీళ్లతో కడిగెను. రణమునందు బాగుగా దెబ్బతినుటచే వాలి శరీరము అంతయును రక్తముతో నిండియుండెను. అట్టి తన పతిని చూచిన పిమ్మట ఆతార పింగాక్షుడైన అంగద కుమారునితో ఇట్లనెను: నాయన అంగద, మీ తండ్రి యొక్క ఘోరమైన అవసాన దశను చూడుము. ఆయన ఒడిగట్టిన పాపకర్మల ఫలితముగా ఆ అన్నదమ్ముల వాలిసుగ్రీవుల మధ్య ఏర్పడిన వైరము నేటితో ముగిసినది. మీ తండ్రి యొక్క శరీరము బాలసూర్యునివలె భాసిల్లుచున్నది. ఇప్పుడు అతడు మృత్యుముఖమున చేరినాడు. పూజ్యుడైన ఆ మహారాజునకు నమస్కరింపుము. తన తల్లియగు తార ఇట్లు పలికిన పిమ్మట అంగదుడు, నేను మీ కుమారుడనైన అంగదుడను అని పలుకుచు బలిష్టములైన తన చేతులను చాచి జనకుని పాదములకు నమస్కరించెను. తదుపరి తార ఇట్లు నుడివెను: ప్రభూ, మన కుమారుడైన అంగదుడు మీ పాదములకు ప్రణమిల్లుచున్నాడు. కాని నీవు ఎప్పటివలే కుమారా దీర్ఘాయుష్మాన్ భవ అని ఎలా ఆశీర్వదింపవు? అప్పుడే సింహముచేత నిహతమైన వృషభమును లేగదూడతో గూడిన ఆవువలే నేను కుమారుడైన అంగదునితో గూడి శ్రీరాముని వలన మరణించిన నిన్ను నీ సన్నిధికి చేరితిని. స్వామి, నీవు యుద్ధయజ్ఞమును ముగించుకుని శ్రీరాముని బాణపు దెబ్బ అనడి జలములో నీ ధర్మపత్నినైన నన్ను విడిచి నేను లేకుండా ఈ అవభృత స్నానమును ఎట్లు ఆచరించితివి? దేవతలకు ప్రభువైన మహేంద్రుడు యుద్ధమున నీ పరాక్రమునకు మెచ్చి నీకు బహూకరించిన బంగారు హారము నిరంతరము నీ కంఠమున మెరయుచుండెడిది. అది ఇప్పుడు కనబడుటలేదేమి? అందరినీ సమానముగా గౌరవించువాడా, సూర్యుడు అస్తమించుచున్నను మేరుపర్వతము యొక్క శోభ తరగనట్లు ప్రాణములు నిన్ను వీడినను నీ దేహకాంతి తగ్గలేదు. ఓ ప్రభూ, నీ హితమును కోరుచూ నేను చెప్పిన మాటలను నీవు పెడచెవిని బెట్టితివి. యుద్ధమునకు వెళ్ళుచున్న నిన్ను నేను నివారింపజాలనైతిని. నీవు రణరంగమున హతుడవైతివి. నీవు మరణించుట వలన నేను అంగదుడును నిర్జీవులమైతిమి, చచ్చిన వారితో సమానులమైతిమి. రాజ్యలక్ష్మి నీతోగూడా నన్నును విడిచిపెట్టినది. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది ఇరువది మూడవ సర్గము.